Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ అయితే మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఇప్పుడు మనం జడ్చర్ల నుంచి జస్ట్ ఒక జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ వచ్చాం. యాక్చువల్గా అయితే ఇది జడ్చర్ల సరౌండింగ్, జడ్చర్ల ఎక్స్టెన్షన్ అనుకోవచ్చు. ఈ ఏరియా నిన్న మొన్న బాగా కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి, మొత్తం స్టార్ట్ అయింది మార్కెట్ ఇక్కడ. సో ఇప్పుడు ఇది ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ పెడితే పెరిగే జోన్ అనమాట ఇది. కాకపోతే ఇది జీపీ లేఅవుటే కానీ క్లియర్ టైటిల్స్, చాలా ఓల్డ్ లేఅవుట్స్. ఇక్కడ మీకు ఒక 160 గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇల్లు ఏదైతే ఉందో ఈ ఇంటి ముందు నుంచి స్ట్రైట్ ఉంటది అనమాట హైవేకి రోడ్డు. ఈ ఇంటి వెనకాల చూస్తే మీరు ఆల్రెడీ ఒక అక్కడ మట్టి తవ్వుతున్నది గమనించవచ్చు. అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అవుతుంది ఆ కాంపౌండ్ అవతల 4 ఎకరాల్లో. మీరు ఇక్కడ హైవేకి చూస్తే ఇక్కడ కూడా పిల్లర్లు స్టార్ట్ చేశారు. ఇక్కడ పెద్ద హోటల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ మీకు మొత్తం పిల్లర్లు కనబడుతున్నాయి. సో హైవే మీద జస్ట్ ఇటు వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్, ఇటు వెళ్తే మనకు పోలేపల్లి SEZ just మనకు 3 కిలోమీటర్లే. ఇటు 5 కిలోమీటర్లు వెళ్తే Mahabub Nagar IT tower, Amar Raja electric అని ఎలక్ట్రిక్ హబ్ అనమాట అది. సో ఓవరాల్ గా ఎయిర్పోర్ట్ నుంచి అయితే 45-50 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్నాము. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది 25 ఫీట్ల రోడ్ అనమాట. ఇది 25 ఫీట్ల రోడ్డు డైరెక్ట్ హైవే మీద నుంచి వచ్చిన తర్వాత ఈ కార్నర్ సెకండ్ ప్లాట్ అవుతుంది. సో మీకు ఈడేదైతే ఎల్లో కలర్ లో స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ స్టోన్ వరకు అనమాట. తర్వాత ఇక్కడి నుంచి ఆ స్టోన్ వరకు. సో ఇది మొత్తం కూడా 160 గజాల ప్లాట్ అయితే ఉంది. East ఫేసింగ్ 160 గజాల ప్లాట్. ఇల్లు కట్టుకోవచ్చు మంచిగా, చుట్టూ ఇండ్లు అవుతున్నాయి. లేదా ఇన్వెస్ట్మెంట్ కూడా నంబర్ 1 ప్లాట్ అనమాట. సో పూర్తి వివరాల కోసం అయితే వెంటనే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.